TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట డిసెంబర్ ఇరవై ఆరున ఖమ్మంలో జరిగే భారత కమ్యూనిస్టు పార్టీ సీపీఐ వంద సంవత్సరాల భారీ బహిరంగ సభను మేధావులు, విద్యావంతులు, అన్ని వర్గాల ప్రజలు హాజరై విజయవంతం చేయాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్ పిలుపునిచ్చారు. శనివారం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ సమావేశంలో బీసీ హక్కుల సాధన సమితి జిల్లా కార్యదర్శి వనం సత్యం, సిపిఐ మండల కార్యదర్శి మేదరి దేవవరం, నాయకులు ఆవునూరి వెంకటేష్, స్వామి, వాణి, బన్నీ, శ్రీలత తదితరులు ఉన్నారు.
సిపిఐ భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ భారత గడ్డపై వందేళ్ళు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరున శతజయంతి ఉత్సవాల ముగింపు సభను ఖమ్మంలో లక్షలాది మందితో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బహిరంగ సభకు సుమారు నలభై దేశాల నుండి ప్రతినిధులు పాల్గొనడం జరుగుతూ ఉన్నది. దాని సందర్భంగా నవంబర్ పదిహేను నుండి రేపు ఇరవై నాలుగు వరకు రాష్ట్ర వ్యాప్తంగా మూడు ప్రచార బస్సు జాతరలు కూడా ప్రారంభమై ఈరోజు భద్రాచలంలో బస్సు జాతర కొనసాగుతూ ఉన్నది. ఒకటేమో జోడేఘాట్ నుండి భద్రాచలం వరకు, ఇంకోటేమో బాసర నుండి ఖమ్మం వరకు, అదేవిధంగా జోగులాంబ నుండి కొత్తగూడెం వరకు ఇట్లా మూడు బస్సు జాతరలు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. మరి అలా కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించినాడే దున్నేవారికి భూమి కావాలని చెప్పి ఆ నినాదంతో పార్టీ పుట్టడం అనేది జరిగింది. ఇలా భారత స్వాతంత్రం కోసం పోరాటం చేసి మరి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా ఈ నిజాం నవాబులకు వ్యతిరేకంగా గద్దెదించే విధంగా, వాళ్ళని తరిమి కొట్టే విధంగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసి సుమారు నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు కూడా ప్రాణత్యాగాలు చేసుకున్న చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. మరి ఆనాడే తెలంగాణ విముక్తి అవడం అనేది జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ ఎలాంటి సంబంధం ఇలా తెలంగాణ రైతాంగ పోరాటానికి కావచ్చు, అదేవిధంగా ఇలా భారత స్వాతంత్రం కావచ్చు, ఇలా బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఎలాంటి సంబంధం లేనటువంటి వాళ్ళు ఇలా మేమే అనేటువంటి పద్ధతిలో చేయడం సిగ్గుచేటైనటువంటి విషయం. ఇలా ఏదైతే కమ్యూనిస్టు పార్టీగా ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని ఒకటే అడుగుతా ఉన్నాం. ఇలా మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇలా మావోయిస్టు లేకుండా అంతం చేస్తామన్నటువంటి శపథంతో ఇలా ఎన్కౌంటర్లతోనూ ఇలా ఆదివాసులను చంపడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మొన్న జరిగినటువంటి ఇడ్బా ఎన్కౌంటర్ కూడా అది బూటకం ఎన్కౌంటర్ అని చెప్పి సిపిఐ పార్టీగా ఖండిస్తూ ఉన్నాం. దీని అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులంతా కూడా ఖండించాల్సిన అవసరం ఉన్నది. ఇలా బీజేపీ లక్ష్యం ఒకటే, ఇలా అటవీ సంపదను ఇలా కాపాడుతున్నటువంటి వాళ్ళు ఇలా వాళ్ళు ఏ లక్ష్యం కొరకు ఇలా వాళ్ళు అడవులలోకి పోయి తుపాకీ పట్టారు అనేది మరి అందరికీ దేశమంతా తెలుసు. ఇలా వాళ్ళని చంపి ఇలా అడవి సంపాదన అంతా కూడా కార్పొరేట్ శక్తులకు దారదత్తం చేయడానికే ఇలా బూటకం ఎన్కౌంటర్లు అనేది ఇలా మావోయిస్టులు అనేది చంపుతా ఉన్నారు. ఇలా మావోయిస్టుల నుండి ఇలా శాంతి చర్చల ద్వారా చర్చించుకుందాం, చర్చలు జరపండి అని చెప్పి ఇలా లేఖలు రాసిన ప్రజాస్వామ్యవాదులు తెలియజేసినా కూడా ఇలా చర్చలు లేకుండా ఇలా నియంతంగా నిరంకుశంగా ఇలా మావోయిస్టులను కిరాతకంగా మరి చంపడం దీనికి సిపిఐ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ హోంమంత్రి, కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా, కేంద్ర సహాయ మంత్రి అయినటువంటి బండి సంజయ్ పదే పదే ఇలా మావోయిస్టులు లేకుండా చేస్తాం మేము అదే అని చెప్తాం. ఇలా బీజేపీ వారిని మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఇలా ఆదివాసుల హక్కుల కొరకు కావచ్చు, ఇలా నిరుద్యోగ సమస్య కావచ్చు, ఇలా ఎన్నో సమస్యలతో ఇలా దేశంలో ఉన్నటువంటి ప్రజలు కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వారి సమస్యల పరిష్కారం కొరకు పనిచేయని అడుగుతా ఉన్నాం. వారి సమస్యలు ఇలా పేద రికం లేకుండా చేస్తామనేది ఇలా డేట్ పెట్టున్నాం అని చెప్తా ఉన్నాం. కానీ ఇలా మావోయిస్టులు అంతం చేస్తామని మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు అంతం చేస్తామని చెప్పి ఇలా డెడ్ లైన్ పెట్టి ఇలా వాళ్ళని చంపడాన్ని కూడా ఇలా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎన్కౌంటర్లు జరుగుతున్నాయో బూటక ఎన్కౌంటర్లు, దాని మీద సమగ్రమైనటువంటి న్యాయ విచారణ జరిపి మరి ఎన్కౌంటర్ బాధ్యులైనపై చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా ఇలా కమ్యూనిస్టు పార్టీ ఏదైతే ఇలా బడుగు బలహీన వర్గాల పేద ప్రజల కార్మిక కర్షకుల కోసం ఎన్నో పోరాటాలు చేసి హక్కులు సాధించిన చరిత్ర ఇలా కమ్యూనిస్టు పార్టీ ఇలా భారత గడ్డపై డిసెంబర్ ఇరవై
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథి వచ్చినటువంటి పార్టీ జిల్లా కమిటీ కార్యదర్శి కామ్రేడ్ రామలక్ష్మణ్ గారికి, వనం సత్యన్న గారికి, తోటి మండల సోదరులందరికీ కూడా విప్లవ శుభాభివందనలు తెలియజేస్తూ, ఖమ్మంలో రేపు డిసెంబర్ ఇరవై ఆరున జరగబోతున్నటువంటి బహిరంగ సభ కమ్యూనిస్టు పార్టీ భారతదేశం పైన పుట్టి వంద సంవత్సరాలు పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభను భారతదేశ వ్యాప్తంగా కూడా శ్రామిక జనం అంతా కూడా విజయవంతం చేయడానికి ఈరోజు బహిరంగంగా తన యొక్క విప్లవ జయజయలు పలుకుతూ ఇలా రోడ్ల మీదకి వస్తూ రేపు ఖమ్మం వెల్లడి విజయవంతం చేయడానికి చెప్పేసి వస్తూ ఉన్నారు. ఈ మండలంలో కూడా లక్షపేట మండలంలో కూడా కమ్యూనిస్టు పార్టీగా ప్రతి కార్మికుని కలిసి సభ విజయవంతాన్ని కూడా లోకల్ కమిటీ మేమందరం కూడా కృషి చేస్తామని, అలాంటి సభను విజయవంతం చేయడానికి శ్రామిక వర్గం అంతా కూడా కలిసి రావాలని మండల కమిటీగా ఈరోజు లక్షపేట మండల ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
భారత కమ్యూనిస్ట్ అప్పుడున్నటువంటి భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములను ఏదైతే ఉందో వందల ఎకరాలను రావి నారాయణ రెడ్డి వాళ్ళు లాంటి వాళ్ళు మరి ముందుకు వచ్చేసి ఆ భూములను పంచి పేద వర్గాన్ని ఆదుకున్నటువంటి చరిత్ర ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అదేవిధంగా పేదల కొరకు వెనుదండగా ఉంటూ ఎల్లవేళ కూడా ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఈ రోజు పేదల పక్షాన్ని నిలిచి ఆ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ చేదోడు వాదోడుగా ఉండే వాళ్ళకు నటగా ఉంటా ఉంది. ఆ యొక్క భారత కమ్యూనిస్ట్ పార్టీ యొక్క శత దినోత్సవ వేడుకలు ఖమ్మంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది డిసెంబర్ ఇరవై ఆరున. ఈ యొక్క వేడుకలకు వివిధ దేశాల నుండి, రాష్ట్రాల నుండి పెద్ద మొత్తంలో ఆధినాయకత్వము ఉన్నతమైన వాళ్ళు అందరూ ఆ యొక్క సభకు విచ్చేస్తున్నారు. ఆ యొక్క సభకు అభిమానులు, పార్టీ శ్రేయోభిలాషులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసే విధంగా చూడాలని, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద వర్గాలను అందరినీ కూడగట్టుకుని ఆ యొక్క సభకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా తరలి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని తెలియజేస్తాము. అదేవిధంగా బీసీ కులాలకు చెందినటువంటి ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే ఉందో ఆ యొక్క గవర్నమెంట్ మరి గవర్నర్కు పంపినటువంటి బిల్లు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వానికి పంపించి తొందరగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క నిమ్మకు నీరెత్తినట్టు చూస్తున్నట్టు బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ యొక్క బిల్లును ఆమోదం చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రానున్న స్థానిక ఎలక్షన్లో ఒకవేళ బిల్లు ఆమోదం పొందకపోతే పార్టీల బేసిక్లోనైనా ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేసి కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. స్థానిక ఎలక్షన్లో బీసీలకు ఇట్లా ఫార్టీ టూ పర్సెంట్ చెల్లించకపోతే రానున్న ఉద్యమానికి గవర్నమెంటే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము.
సిపిఐ మండల కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రజా పోరాటాలకు ఆకర్షితులై పార్టీ చేస్తున్నటువంటి కార్మిక వర్గ పోరాటాలకు కార్మిక వర్గం అంతా కూడా కలిసి వస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు మరి కమ్యూనిస్ట్ పార్టీగా మండల కమిటీగా ఈ కొత్త కాంగ్రెస్ అందరినీ కూడా శ్రామిక జనం అందరినీ కూడా పార్టీలో చేరాల్సిందిగా మేము వంద సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా కోరుతున్నటువంటి సందర్భంలో మండలంలోని కాంగ్రెస్ కూడా ఈరోజు పార్టీలో చేరడం అనేది జరుగుతూ ఉన్నది. చేరుతున్నటువంటి కాంగ్రెస్ శ్రీలత గారికి చేరుతున్న సందర్భంగా మా పార్టీ జిల్లా కార్యదర్శి రామణ లక్ష్మణ గారు శాలువా కప్పి కండువా కప్పి పార్టీకి ఆహ్వానించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఉమ్. రండి రండి మీరు. ఇటు ఇటు.
చూడండి.
ఉమ్, ఓకే రండి. ఉమ్. ఇటు చూడండి.
అట్లాగే
ఓకే.
మేసు స్వామి గారిని కూడా
మీరు ఇప్పట్లో ఇప్పట్లో
కండువతో పార్టీలోకి ఆహ్వానించాల్సిందిగా జిల్లా కార్యదర్శి గారిని కోరడం జరుగుతుంది.
అన్నీ ఉండండి. ఇటు.
వెంకటేష్ కనబడుతుంది ఇక్కడ. కొంచెం కొంచెం దగ్గర
ఆ.
శ్రీలత ముందు జరుగు.
ఇది చూడండి ఒకసారి. బూర్జువా పార్టీలో.